పార్వతిని విష్ణుమూర్తి ఓదార్చి శివుణ్ణి తిరిగి కైలాసం తీసుకొస్తానని బయలుదేరతాడు. శివుడు ఎందుకు కనపడట్లేదో, ఎక్కడున్నాడో విష్ణుమూర్తికి తెలుసు. ఆలోచించకుండా వరాలిచ్చే శివుడి అలవాటు కూడా విష్ణుమూర్తికి తెలుసు. శివుని వాహనమైన నందిని గంగిరెద్దుగా మార్చేస్తాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి గంగిరెద్దు ఆడించేవాడిగా మారిపోయి నందీశ్వరుడితో కలిసి గజాసురుడి కొలువుకి వెళ్తాడు. గజాసురుడి ముందు గంగిరెద్దును ఆడిస్తాడు విష్ణుమూర్తి. అత్యద్భుతంగా సాగుతూ ఉంటుంది గంగిరెద్దుల ప్రదర్శన. గంగిరెద్దుల ప్రదర్శనకు ఎంతో ఆనందించిన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అని అడుగుతాడు. మీరు మహారాజు గజాసురుడు, నాకు కావలసింది అడుగుతాను, మరి ఆడిన మాట తప్పరు కదా అంటాడు విష్ణుమూర్తి. తప్పను, మీరడిగింది ఇస్తాను అని హామీ ఇస్తాడు గజాసురుడు. ఆ మీ ఉదరంలో ఉన్న శివుణ్ణి మాకివ్వండి అని అడుగుతాడు విష్ణుమూర్తి. గజాసురుడికి ఆశ్చర్యం కలుగుతుంది. శివుడు తన ఉదరంలో ఉన్నాడని కేవలం విష్ణుమూర్తికి పార్వతికే తెలుసు. తన దగ్గరికి గంగిరెద్దులు ఆడించేవాడుగా వచ్చింది విష్ణుమూర్తే అని తెలుసుకుంటాడు గజాసురుడు.